ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది రోజులు పూర్తయిన తర్వాత ఏం జరిగింది అని మనం ఒక్కపారి వెనక్కి తిరిగి చూసుకుంటే, ఎన్నికల ఫలితాలు వచ్చిన మొదటి రోజునే దాడులు, ధ్వంసం, ప్రత్యర్థులను భయపెట్టడం, అక్కడక్కడ 2-3 చోట్ల హత్యలు, ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేయడం ఒకవైపు అయితే, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులను వివిధ కేసులతో వేధించి జైలుకు పంపించడం ఒకవైపు అయితే, తర్వాత సోషల్ మీడియా సామాజిక కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళను కూడా జైలుకు తరలించేటువంటి కార్యక్రమం చేస్తూ ప్రస్తుతం ఇంకా కొందరి మీద కేసులు పెడుతూ అదే తతంగం జరుగుతూనే ఉంది. ఇంకొక వైపు అధికారంలోకి వచ్చిన ఏడాది రోజుల్లో మొదటి నుంచి ఈ రోజు వరకు మనం పరిశీలిస్తే శాంతి భద్రత లోపించడం వల్ల, శాంతి భద్రతల మీద దృష్టి పెట్టకపోవడం వల్ల, కేవలం రాజకీయపరమైనటువంటి అంశాల మీద మాత్రమే దృష్టి పెడుతున్నటువంటి సందర్భంలో 2 రోజులకు ఒక సంఘటన, ముఖ్యంగా మహిళలు బాలికకు సంబంధించి ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. మహిళలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు, మానభంగాలు ఎక్కడే కానీ ఆగట్లేదు. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా ఈ మొత్తం ఏడాది పాలనలో నన్ను అయితే రెండే రెండు సంఘటనలు బాగా కలిసివేసినాయి. దాదాపు చాలామంది కూడా ఆ రెండు సంఘటనలు ఎప్పుడు గుర్తుండిపోతాయేమో అనే విధంగా నా యొక్క ఆలోచన అయితే ఉంది. అది ఒకటి, చంద్రబాబు నాయుడు గారి తనయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళగిరిలో ఒక సోషల్ మీడియా కార్యకర్త లోకేష్ బాబు గారికి వ్యతిరేకంగా పోస్ట్ పెట్టినాడని సోషల్ మీడియాలో అతన్ని పట్టుకొని ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు విపరీతంగా దాడి చేసి కొట్టి నడి రోడ్డు మీద నిలబెట్టి మోకాళ్ళతో కూర్చోబెట్టి లోకేష్ బాబు గారి ఫోటోకు దండం పెట్టించిండ్రు. అది ఇప్పటికి కూడా నా కళ్ళలో మెదులుతుంది. ఈరోజు ఏదో చూస్తుంటే అది గుర్తుకొచ్చి చూసా బారి. సరే చేద్దాం, ఏడాది రోజులు అయింది కదా అనే ఉద్దేశంతో ఆ సంఘటన. తర్వాత ఈరోజు అదే లోకేష్ గారి తండ్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గమైన కుప్పంలో 80,000 అప్పు కట్టలేదని తన భర్త చేసిన అప్పుకు తనను బాధ్యురాలను చేస్తూ ఒక చెట్టుకు కట్టేస్తే ఏమి తెలియనటువంటి తన కొడుకు నిస్సహాయ స్థితిలో కూర్చున్న ఈ సంఘటన. ఈ రెండు సంఘటనలు ఈ ఏడాది కాలంలో నా వరకైతే ఎప్పుడు గుర్తుండిపోయేటువంటి సంఘటనలే. సరే, చాలా సంఘటనలు జరిగినప్పటికీ ముఖ్యంగా ఈ రెండు సంఘటనలు అయితే రాజకీయాల్లో ఒక పార్టీ ఓడిపోయి ఇంకొక పార్టీ అధికారం లేకొస్తే ఇంత మార్పు, సమాజంలో ఉన్నటువంటి విలువలను దిగదార్చే విధంగా రాజకీయాల్లో మార్పు వస్తుందా? ఈ మార్పు అనేది రాజకీయ నాయకుల వల్ల వస్తుందా, లేదా రాజకీయాలు ఇలా ఉంటాయా అనేటువంటి ఆలోచన కలుగుతుంది. సహజంగా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి ఎంత అభివృద్ధి చేసినా, ఏం చేసినా, చేయకపోయినా శాంతి భద్రతల విషయంలో ఒక్కపారి రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగా లేవు, సామాన్యుడు బ్రతికే పరిస్థితులు లేవు, ఎవరి పనులు వాళ్ళు చేసుకునేటువంటి పరిస్థితులు లేవు, ప్రతిదీ కూడా రాజకీయ ప్రమేయం ఉంది, ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలు సరిగా లేవు అని ఒక్క పారిగిన ప్రచారం స్టార్ట్ అయితే ఆ ప్రభుత్వము ఎన్ని చేసినా, ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది కలిసినా దుమ్ము దుమ్ము నాక్కొని పోవాల్సింది ఎన్నికల్లో. బాగా గుర్తుపెట్టుకోండి ఈ రెండు సంఘటనలు. ఒకటి, మంగళగిరిలో నారా లోకేష్ మీద వ్యతిరేకంగా పోస్ట్ పెట్టినటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద మోకాళ్ళ మీద కూర్చోబెట్టి లోకేష్ బాబు ఫోటోకు దండం పెట్టించడం ఒకటైతే, కుప్పంలో తన భర్త చేసిన 80,000 అప్పు కట్టలేదని ఒక మహిళను చెట్టు కట్టేసినటువంటి ఒక సంఘటన. ఈ రెండు సంఘటనలు నాకు తెలిసి ఈ ఏడాది కాలంలో కూటమిలో ఎన్నో సంఘటనలు, ఎన్నో అవమానాలు, ఎన్నో రాజకీయ దాడులు జరిగిన ఈ రెండు మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోయేటువంటి సంఘటనలు. ఈ రెండింటి ఫలితం కూటమి ప్రభుత్వం ఎంతగా అనుభవించాల్సింది ఉంటుందో ముందు ముందు మనమే చూస్తాం. ఈ రెండు సంఘటనలు అందరూ గుర్తుపెట్టుకోండి. వీలుంటే ఈ వీడియోలు కూడా సేవ్ చేసి పెట్టుకోండి, ఫోటోలు కూడా ఎక్కడ దొరికినా సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా ఒకదానికి ఒక పద్ధతి, ఒక హద్దు ఉంటుంది. అంతకు మించి ముందుకు పోయినప్పుడు అది జీవితాంతం గుర్తుండిపోయే ఉంటుంది. దాని ఫలితం ఎలా ఉంటుందో ఇప్పుడే మనం చెప్పలేము. ఆ సంఘటనకు బాధపడిన వ్యక్తులు, దాని బాధితులు భవిష్యత్తులో వాళ్ళ యొక్క ఆలోచనలు, దాని యొక్క ఫలితం రాష్ట్ర ప్రభుత్వంపై కానీ, సమాజంపై కానీ, వ్యక్తులపై ఎంత బలమైన ముద్ర ఉంటుందో, రాజకీయాలను తారుమారు చేసే విధంగా కేవలం వాళ్ళ ఆలోచనలే కాదు, ఈ సంఘటనలు చూసినా ప్రతి వ్యక్తి ఆలోచనలు కూడా అలానే ఉంటాయి. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో.